నమస్కారం, నేను Srikanth Sharma. చైత్రమాసంలో వచ్చేటువంటి ఈ ఐదు రోజులు చాలా విశేషమైనటువంటి రోజులు. తప్పకుండా ఈ ఐదు రోజులు సద్వినియోగం చేసుకోండి. చైత్రశుద్ధ చతుర్థి రోజున గణేష దమన పూజ అనేటువంటి పూజ చేస్తారు. గణపతికి ఈ రోజున దమనంతో పూజ చేయాలి. దమనము కొన్ని చోట్ల దమనము అంటారు, కొందరు దవనము అని అంటారు. పూలమాలల్లో అల్లుతూ ఉంటారు చూసారా, ఆ ఇమేజ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ దమనంతో చైత్రశుద్ధ చతుర్థి రోజున గణపతిని కోరిన కోరికలు నెరవేరాలి అనేటువంటి సంకల్పం చేసుకొని ఈ దమనంతో గణపతిని పూజించండి. పూజ మీకు ఏ విధంగా చేయగలిగితే అలా చేయండి. కొన్ని గణపతి నామ స్మరణ చేసుకుంటూ గణపతి దగ్గర ఆ దమనం పెట్టండి. ఇది చైత్రశుద్ధ చతుర్థి రోజున. చైత్రశుద్ధ పంచమి రోజున లక్ష్మీ పంచమి అనేటువంటి ఒక పర్వదినం ఉంది. ఈ రోజున లక్ష్మీ ఆరాధన చేసినటువంటి వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది చైత్రశుద్ధ పంచమి రోజున. అదే రోజున నాగపూజ చేసేటువంటి విధానం కూడా ఉంది. ఎవరికైతే నాగదోషాలు ఉన్నాయో అలాంటి వారు ఈ రోజున నాగపూజ చేస్తే కనుక ఆ నాగదోషాలు తొలగిపోతాయి. లక్ష్మీ పూజ చేసేటువంటి వారు కూడా ఈ రోజున అమ్మవారికి దమనమును సమర్పించాలి. తర్వాత చైత్రశుద్ధ షష్ఠి ఈ రోజున స్కంద పూజ అని చేస్తారు. స్కందుడు సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఈ రోజున దమనంతో పూజించాలి. ఆ తర్వాత చైత్రశుద్ధ అష్టమి, దీనిని భవానీ అష్టమి అంటారు. వాస్తవానికి ఈ చైత్రశుద్ధ అష్టమి రోజున అమ్మవారైనటువంటి భవానీదేవి జన్మించినటువంటి రోజు, భవానీ ఉత్పత్తి అని మనకు ధర్మసింధువులో చెప్తారు. అంటే అమ్మవారు పుట్టినరోజు, భవానీదేవి పుట్టినరోజు. మీరు ఎంత శక్తిగా వీలైతే అంతగా ఈ రోజున దమనమును అమ్మవారికి సమర్పించి దుర్గాదేవి యొక్క ఆలయాన్ని దర్శించుకోండి, లేదా లలితా సహస్రనామం పారాయణం చేసుకోండి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు రోజుల్లో మీ కోరికలు చెప్పుకొని ఈ ఐదు రోజులు ఆయా పూజలు చేసుకుంటే కనుక తప్పకుండా మీ అభీష్టాలు నెరవేరుతాయి. ఇలాంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.